ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలో కర్మయోగంలోని 15వ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. పదచ్ఛేదం. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మ అక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞ ప్రతిష్ఠితం. కర్మ కర్మ సముదాయము, బ్రహ్మోద్భవం వేదముల నుండి ఉత్పన్నములైనవి, బ్రహ్మ వేదములు అక్షర సముద్భవం నాశరహితముడైన పరమాత్మ నుండి ప్రకటితములైనవి, విద్ధి ఎరుంగుము, తస్మాత్ అందువలన సర్వగతం సర్వవ్యాపైన బ్రహ్మ పరమాత్మ నిత్యం సర్వదా యజ్ఞ యజ్ఞమునందు ప్రతిష్ఠితం ప్రతిష్ఠుడైన వానిగా ఎరుంగుము. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ యజ్ఞే నిత్యం ప్రతిష్ఠితం. వేదాలు విహిత కర్మలకు మూలం. వేదాలు నిత్యుడైన పరమాత్మను ఉద్భవించినవి తెలుసుకున్నాము. అందువలన సర్వవ్యాపి అవ్యయుడు అయిన పరమాత్మ సర్వదా యజ్ఞముల యందే ప్రతిష్ఠుడై ఉన్నాడు. ఏ కర్మ చేస్తే మంచిది, ఏది ప్రకృతికి హానికరము, ఇది ఎలా తెలుస్తుంది మనకి? ఉదాహరణకు రిఫ్రిజిరేటర్లు వచ్చి స్త్రీలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి, కానీ అవి ప్రకృతికి హాని చేస్తాయి. అలాగే కార్లు, వాహనాలు ఇవన్నీ ప్రకృతికి హానికరం. అందువల్ల కృష్ణ పరమాత్మ నేను సూచించిన జీవన విధానాన్ని పాటించండి అని అంటున్నాడు. మతపరమైన జీవన విధానానికి ఇప్పుడు కారణం తెలియకపోవచ్చు, కానీ శాస్త్రం చెప్పింది ఏంటంటే అది ప్రకృతిని దృష్టిలో పెట్టుకుని చెప్పింది. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి. వేదాలు జీవన విధానాన్ని సూచించాయి. ఇక్కడ బ్రహ్మ అంటే వేదాలు. అందువల్ల కర్మ గురించి మనకు వేదాల వల్ల తెలుస్తుంది. వేదాలు అపౌరుషేయాలు, సాక్షాత్ ఆ భగవంతుని నుంచే వచ్చాయి. పురుష బుద్ధి నుంచి వచ్చిన జ్ఞానాన్ని తర్వాత వచ్చిన వేరెవరో ఖండిస్తారు, అది శాశ్వతం కాదు. శాస్త్రం అలా కాదు, అది కొన్ని వేల సంవత్సరాల నుంచి నిలబడి ఉంది. అందులో ఏదైనా పొరపాటు దొరికితే ఆ పొరపాటు దాన్ని కొంచెం దొరికితే ఆ పొరపాటు దాన్ని కాదు, సరిగ్గా అది అర్థం చేసుకోలేని మన బుద్ధిది. బ్రహ్మాక్షర సముద్భవం. వేదాలు ఈశ్వరుని నుంచి వచ్చాయి. అక్షరం అంటే భగవంతుడు, బ్రహ్మ అంటే వేదాలను ముందు చూసాం. అందువల్ల ఈ వైదిక బోధ సర్వవ్యాపకం. వైదిక సాంప్రదాయం ఎక్కడి నుంచి ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడంత వైదిక బోధ ఉంటుంది. ఎక్కడ యజ్ఞం జరుగుతుందో, ఎక్కడ త్యాగం ఉందో, ఎక్కడ దానం ఉందో అక్కడ వైదిక బోధ నిలబడి నెలకొని ఉంటుంది. భగవంతుడి నుంచి వేదాలు వారి సత్వగుణంచే ఋషులు అందుకున్నారు. శతేషు జాయతే శూరః సహస్రేషు చ పండితః వక్తా శతసహస్రేషు దాత భవతి వానవా. 100 మందిలో ఒకరు ధైర్యంగా ఉంటారు, వేలాది మందిలో ఒకరు నిజమైన పండితులుగా ఉంటారు, 1,00,000 మందిలో ఒకరే అసలైన వక్తలు అవుతారు. కానీ అసలైన దాత విషయంలో సృష్టి మొత్తంలో ఒకే వ్యక్తి ఉంటే ఉండవచ్చు, లేకపోతే లేకపోవచ్చు. కర్మయోగం ఇవ్వటం. న కర్మణ ప్రజాయ ధనేన త్యాగేనైవ అమృతత్వ మానసో పరీణనాకం వినిహితం గుహాయం విభ్రాజదేత జ్యతయో వింశతి. కైవల్యోపనిషత్తు 3. ఇప్పుడు నేర్చుకుంటేనే చివరికి ఆత్మజ్ఞానం, తత్వజ్ఞానం కలిగి ఉన్నప్పుడు అహంకారాన్ని కూడా ఇవ్వగలుగుతాం. ముందుగా మమకారాన్ని వదులుకుంటాం, దాన్ని దానం అంటాం. తర్వాత అహంకారాన్ని వదులుకుంటాం. కర్మయోగం మమకార త్యాగం, జ్ఞానయోగం అహంకార త్యాగము. శ్రీమతే రమజ మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళ. ఓం అస్మద్గురుభ్యో నమః.